హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే goldsaving video అండి. ఈ వీడియో అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు 1 గ్రామ్ 2 గ్రామ్ అలా 1 గ్రామ్ 2 గ్రామ్స్ అలా సేవ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను చెప్పే మెథడ్ ఫాలో చేసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు 10 గ్రామ్స్ 1 ఇయర్లో సేవ్ చేయొచ్చండి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోనోడు చేసుకోండి. తొందరలో 10,000 అవ్వబోతుంది, చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వ్యూస్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా సపోర్ట్ చేయండి. కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసే ముందు ఒకళ్ళు అడిగారు ప్రెగ్నెన్సీ అప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో లెందీగా అయిపోతుంది అందుకని. ఇంకోటి వచ్చి గోల్డ్ కొండల్లో చాలామందికి డౌట్స్ ఉంది, అది క్లియర్ చేసేసి ఎటు ఇది goldsaving వీడియోనే కదా, గోల్డ్ దానికి వెళ్ళిపోదామండి. ఏమైందంటే కారం మరకేయించారండి. తమిళనాడులో ఫేమస్ అనమాట, ప్రతి ఇంట్లో ఇది ఉంటుంది కూర కారం అని. మన సబ్స్క్రైబర్స్ కూడా ఇంతకుముందు చాలామంది అడిగారు, సరే వాళ్ళకు కూడా చూపించవచ్చని వీడియో షూట్ చేశాను. ఇవేమంటే కొత్త మిరపకాయలు ఒకటి ఉందండి, భలే ఘాటు. కిచెన్లోకి వెళ్తేనే తుమ్ములు వస్తుంది, కోల్డ్ వస్తుంది. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. భలే ఘాటుగా ఉందండి. కొంచెం కారం వేస్తేనే కూర కారంగా ఉంది. అది మీకు వీడియోగా పెడతాను చూడండి, మీరు కూడా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కూర కారము మసాలా కారం అన్న టైటిల్ వస్తుంది, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా మంచిది. అలా హెల్త్కి మంచిదైంది ఏముందంటే ఇందులో కొన్ని మనం చేరుస్తాం, మీరు చూడండి, ఆ వీడియో చూసి తెలుసుకోండి. సెకండ్ ఛానల్ వచ్చి కుకింగ్ వీడియోసే కాకుండా ఇంకా యూస్ఫుల్ అయిన వీడియోస్ పెడతాను, దానికి సపోర్ట్ చేయండి. ఆ ఛానల్ నేమ్ అమ్మతో ప్రతిరోజు, సరేనా? వీక్లీ 2 వీడియోస్ అన్నా పెడతానండి, పోగా పోగా 3 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఎలా ఉంటుందో అలా, సరేనా అండి? ఛానల్ని సపోర్ట్ చేయండి తప్పకుండా. అందువలన కోల్డ్ వచ్చేసిందండి, అటువైపు వెళ్తేనే ఘాటుగా ఉంది కారం. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. గోల్డ్లో చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, ఏమంటే 24 క్యారెట్ తీసుకొని జ్యువెలరీ చేయించుకోవచ్చు అంటే అస్సలు అంటే అస్సలు తీసుకోకండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, 24 క్యారెట్లో ఏమంటే ఏమీ మిక్స్ చెయ్యరండి. 22లో అంటే కాపర్, సిల్వర్ ఇలాంటి లోహాలను మిక్స్ చేస్తారు, 24లో చెయ్యరు. అందువలన నగలు చెయ్యరు అనమాట, చేస్తే విరిగిపోతుంది. చాలా స్మూత్గా ఉంటుంది గోల్డ్, సరేనా? అందువలన కొనుక్కోవచ్చు. అయితే మనం దేనికి కొనుక్కోవచ్చు? ఇన్వెస్ట్మెంట్కి కొనుక్కోవచ్చు. అలానే మనం కొని 24 క్యారెట్లో నగలు తీసుకోవచ్చు. మీరు చేయించుకోకూడదు, తీసుకోవచ్చు. ఏ షాప్లో తీసుకున్నారు? పెద్ద షాప్లోనే తీసుకోండి. తీసుకొని అక్కడే ఇచ్చేసి ఆ రోజు ఎంత అమౌంట్, 22కి 24కి డిఫరెన్స్ ఉందండి. 22 కంటే 24 క్యారెట్ వచ్చి రేట్ ఎక్కువ అనమాట. చాలామంది తెలియక ఇచ్చేసి దానికి ఈ నగలు తీసుకుంటారు. చీట్ చేయడానికి కూడా అవకాశం ఉందన్నమాట తెలియకపోతే. 24 క్యారెట్ ఆ రోజు ఎంత అమౌంట్ అంత అమౌంట్ తీసేసుకోండి. వెళ్ళే ముందే చూసుకొని ఇంట్లో వెళ్ళండి. ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి కదా ఫోన్ ద్వారా. వెళ్ళేసి అంత అమౌంట్ తీసుకొని మీకు నచ్చిన జ్యువెలరీ తీసుకోండి. దానివలన అమౌంట్ మంచిగా వస్తుంది. అట్లా తీసుకోండి. లేకపోతే ఇన్వెస్ట్మెంట్ కోసం తీసి దాచిపెట్టుకొని మీకు ఏదన్నా అవసరమైనప్పుడు సేల్స్ చేసేసి మనీగా చేసుకోండి. ఎక్కడ సేల్స్ చేయాలంటే చిన్న చిన్న షాప్లో సేల్స్ చేయొచ్చు. పెద్ద షాప్స్లో తీసుకోరు, జ్యువెలరీనే తీసుకోవాలి. చిన్న షాప్స్లో మార్వాడి షాప్స్ అలా ఉంటాయి, అక్కడ అమ్మొచ్చు. Are gold అని ఉంటుంది, అక్కడ ఇచ్చినా కూడా మనకి ఆ రోజు ఏ రేటు ఆ రేటు ఇస్తారు. ఇలా చాలా డౌట్స్ అడుగుతున్నారండి గోల్డ్ గురించి. ఇప్పుడు 22, 24 గురించి మీకు క్లియర్ అయి ఉంటుంది. అలానే కాయిన్స్ కొన్ని ఇచ్చేసి ఇప్పుడు మనం ఎంత కొంత గోల్డ్ దాచిపెట్టుకున్నాం, ఒక 10 గ్రామ్స్ దాచిపెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఏమన్నా తీసుకోవాలనుకుంటున్నాం, అది ఎలా అండి అని అడుగుతున్నారు. మేకింగ్ ఛార్జెస్ ఉంటుందా జ్యువెలరీ తీసుకునేటప్పుడు అంటే తప్పకుండా ఉంటుందండి. GST, making charges, కొన్ని షాప్లో వేస్టేజ్ కూడా వేస్తారు. దీనికి మీరు ఎవ్రీ మంత్ మనం పర్ఫెక్ట్గా ఒక అమౌంట్ సేవ్ చేయగలుగుతున్నాం అనుకున్నప్పుడు కాయిన్స్ కాకుండా చిట్టు కట్టుకోండి. చిట్టు కట్టుకున్నట్లయితే మీకు ముందుగానే కనుక్కోండి వేస్టేజ్ వేస్తారా వేయరని. కొన్ని షాప్స్లో ఉండవు, కొన్ని షాప్స్లో ఉంటాయి. అప్పుడు మీకు వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ ఏముండవు. GST మాత్రం కట్టాల్సి వచ్చింది. మీరు ఎన్ని గ్రామ్స్ కొంటున్నారో అన్ని గ్రామ్స్కి మాత్రమే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఉండదు. సరేనా? అలా చేసుకోండి. లేకపోతే ఇప్పుడు goldcoin కొన్నాం అనుకో, గ్రామ్స్ కొన్నాం అనుకో, 1000 రూపీస్ పైన మనం GST die charge pay చేయాల్సి వస్తుంది. ఇదే మీరు 24 క్యారెట్లోనూ ఒక బిస్కెట్లో పీసెస్గా తీసుకున్నారనుకోండి, దానికి 1000 రూపీస్ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక టిప్పుగా పెట్టుకోండి. అలా కూడా మీరు తీసుకొని సేవ్ చేసుకోవచ్చు. లేదు ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ మాకు కరెక్ట్గా దొరికిద్ది అనుకుంటే చిట్టు కట్టుకోవడం బెస్ట్ అండి. అయితే కాయిన్స్ కొని మనం వెళ్తే కంపల్సరీ మేకింగ్ ఛార్జెస్ అవి మనం పే చేయాల్సి ఉంటుంది. సరేనా అండి? డౌట్స్ క్లియర్ అయిందా? ఇప్పుడు మనం ఎలా సేవింగ్స్ చేసి 10 గ్రామ్స్ కొనుక్కోవచ్చు అని చూడబోతున్నామండి.
చాలామందికి ఇది కష్టంగా ఉంటుందండి. ఇప్పుడు 10 గ్రామ్స్ దాచిపెట్టాలంటే దాచిపెట్టలేరు. ఏదో కొద్ది కొద్దిగా దొరికిన అమౌంట్కి చిన్న చిన్నది హాఫ్ గ్రాము లేకపోతే ఇప్పుడు 100 మిల్లీగ్రామ్స్ వస్తుంది అట్లా కొని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. మనం ఈ పద్ధతిని ఎవరికైనా సరే ఒక గోల్ ఉండాలి. ఇప్పుడు మీరు ఫిక్స్ అవ్వండి, ఎవ్రీ ఇయర్ మనం ఎక్కువ చేర్చబోయినా కూడా ఎక్కువ మనీ ఉన్నోళ్ళు ఎక్కువ చేర్చండి, మనీ లేని వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకోండి. కొంచెం కష్టపడినట్లయితే 10 గ్రామ్స్ అనేది మనం ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చు అని ప్లాన్ చేసుకున్నారనుకోండి. కొంతమంది 1 ఇయర్కి ఒక 2 గ్రామ్స్ 4 గ్రామ్స్ దీనికంటే చెయ్యలేరండి, కష్టపడతారు. ఎందుకంటే దగ్గర దగ్గర 6,000 దగ్గరకు వస్తుంది కదా, కష్టం. అందువలన తక్కువలో చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతి వాళ్ళు అయితే తప్పకుండా 10 గ్రామ్స్ తీసుకోవచ్చండి. దీనికి మనం 1 గ్రామ్కి 6,000 రూపీస్ కదా, 10 గ్రామ్స్కి 60,000 రూపీస్ అయింది. అప్పుడు మనం 1 ఇయర్లో ఎంత దాచిపెట్టాలి? 60,000 రూపీస్ దాచిపెట్టాలి. ఇది ఎలా దాచిపెట్టాలి? ఎలా పడితే అలా దాచిపెట్టవచ్చు అంటే అలా కాదు, దీనికి ఒక సేవింగ్ మెథడ్ ఉంది. ఇంతకుముందు నేను ఆ మెథడ్ని ఫాలో అవడం వలన దగ్గర దగ్గర 70,000 రూపీస్ నేను సేవ్ చేశానండి. ఈసారి వచ్చి నేను ఇంకా ఆ మెథడ్ని ఫాలో చేయాల, స్టార్ట్ చేయలేదు. చేంజ్ విడిగా, నోటు విడిగా ఇలా సేవ్ చేస్తూ ఉన్నాను. మీ దగ్గర చెప్పుకున్నాను కదా నేను లాస్ట్ వీడియోలో కూడా ఇలా చేస్తున్నానని. అయితే మీరు కనుక ఒక పెద్ద ఉండి పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఇది బ్యాంకులో అన్నీ వేయలేము, ఆర్డీలో వేయలేము, ఇలా హుండీలోనే వేయాలి. ఇదేం మెథడ్ అంటే 1 రూపీ సేవింగ్ మెథడ్ అండి. 1 year saving challenge, 1 rupee saving challenge. ప్రతిరోజు 1 ఇయర్కి 365 డేస్ ఉంటుంది. ఇంతకుముందు కొంతమంది ఫాలో చేశారు, ముగించే ఉంటారు, తెలియదండి, చెప్పలేదు ఎవరు, ముగించే ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, 1 ఇయర్ కదా, 365 డేస్ ఇలా రాసి పెట్టుకోండి. 1 నుంచి 365 వరకు నెంబర్స్ వేసి పెట్టుకోండి. వేసి పెట్టుకొని first day 1 rupee, second day 2 rupee, third day 3 rupee, అదే ఆ నెంబర్కి ఎదురుగా ఎంతో అంత వేసుకుంటూ పోండి. లాస్ట్కి వచ్చేటప్పుడు 365 రూపీస్ వేయాల్సి వచ్చింది. పోగా పోగా అమౌంట్ పెరిగిద్ది. ఇంతకుముందు చెప్పిందే మీకు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు. 365కి వచ్చేటప్పటికి మీకు కష్టం అయింది. ఆ మంత్ స్టార్టింగ్ నుంచి మీరు 300, 301, 2, 3 అట్లా ఎవ్రీడే 300 వేయాల్సి వచ్చింది. 100లో ఉన్నప్పుడు 100 ఎవ్రీడే వేయాలి, 200లో ఉన్నప్పుడు 200 చేంజ్ చేస్తూ రావాలి. అమ్మ బాబో ఎంత కష్టమా మా వల్ల కాదండి, ఏదో 5, 10 అంటే వేస్తాం కానీ ఇంత కష్టమైంది మేము ఎలా సేవ్ చేయగలం అంటే ప్రతి విషయంలో కష్టం అనేది ఉంటుందండి. మనం ఇష్టపడింది నెరవేర్చుకోవాలంటే ఆ కోరికని కష్టాన్ని అయినా మనం తేలిగ్గా తీసుకోవాలన్నమాట. సరే కష్టపడాలి, పడకుండా ఏది రాదండి. కష్టపడకుండా ఒక పైసా అయినా సరే మన దగ్గరికి రావాలంటే చాలా కష్టం ఉంటుంది. ఊరికే మనకు మనీ వచ్చింది, ఏ పని పాటలు చేయకుండా రాదు కదా. అలానే కష్టపడాలి. ఇప్పుడు ఈ సేవింగ్ ఛాలెంజ్లో మీరు దిగారనుకోండి, మీ అనవసరమైన ఖర్చులన్నీ మీరు కట్ చేసేస్తారు. ఇప్పుడు మీ కళ్ళ ముందు ఇది ఎలా అయినా కంప్లీట్ చేయాలి ఈ ఛాలెంజ్ని, మనం వచ్చి 10 గ్రామ్స్ గోల్డ్ తీసుకొనే అవ్వాలి అని ఫిక్స్ అయిపోతారు. అప్పుడు ఏం చేస్తారు, అనవసరమైన కట్ చేస్తారు. ఎలా అన్నా దాచిపెట్టాలి దాచిపెట్టాలి, ఫుల్ మీ మైండ్ అంతా ఇందులోనే ఉంటుంది. అప్పుడు మీకు తెలియకుండా మీరు ఈజీగా చేయగలరండి. ఇప్పుడు 1 రూపీ ఉన్నప్పుడు 1 రూపీనే వేసుకోకండి, ఆ రోజు మీకు ఎంత దొరికిద్దో అంత వేసుకోండి. ఈ 1 రూపీలో 1 రూపీ వేయండి, ఎక్కువ అమౌంట్ దొరికిద్ది కదా ఆ రోజు. ఆ రోజు తీసుకెళ్ళి పెద్ద అమౌంట్లో 50 రూపీస్ దొరికింది ఆ రోజు, 50 రూపీస్లో వేసి టిక్ చేయండి. 100 దొరికితే 100లో వేయండి. మంత్ స్టార్టింగ్లో ఎవరికైనా 500 అలా దొరికిద్ది, అప్పుడు 300 200 టిక్ చేసుకోండి, 2 నెంబర్స్ ఫినిష్ అవుతాయి. ఇలా కనుక మనం దొరికినప్పుడు దొరికినట్లు దీన్నే ఫాలో చేస్తూ వెళ్ళామనుకోండి కష్టం. అక్కడ 300 వచ్చేటప్పుడు ప్రతిరోజు 300 వేయాలంటే కష్టం. అప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు పెద్ద నెంబర్స్ని కొట్టేసి ఆ మనీని మనం సేవ్ చేసుకోవాలి. ఇలా వేశారంటే మీరు 1 ఇయర్లో డెఫినెట్గా మీ దగ్గర 65,000 అన్నా ఉంటుందండి. 60 పైనే ఉంటుంది, కింద ఉండదు. ఇన్కేస్ ఫ్యూచర్లో మీకు గోల్డ్ కొంచెం ఇంక్రీజ్ అయినా కూడా, ఇప్పుడు 5,000 సంథింగ్ ఉంది కదా, 6,000కి వచ్చినా కూడా మీకు ప్రాబ్లం ఉండదు. ఇలా చేరుతూ ఉంటుంది. ఇప్పుడు చేంజ్ అక్కడక్కడ పడేస్తూ ఉంటాం, ఈ చేంజ్ని తీసుకురండి, ఇక్కడ చిన్న అమౌంట్లు అన్నీ ఉన్నాయి కదా, అందులో పడేసేయండి, టిక్కేసేయండి. అలానే ఫెస్టివల్స్ అలా వచ్చినప్పుడు మనకు మనీ దొరికిద్ది, అందులో కొంచెం సేవ్ చేసుకోండి. ఇలా చేసుకోండి. లేడీస్కి చెప్పక్కర్లేదండి, చాలా జాగ్రత్తగా ఉంటారు. అయితే వాళ్ళకి ఇలా తెలియజేయాలి, తెలియజేస్తే దాన్ని పట్టుకొని వాళ్ళు సేవ్ చేసుకుంటారు. కొన్ని విషయాలు తెలియకుండానే చాలామంది సేవ్ చేసేవాళ్ళు ఉన్నారు, లేరని నా వీడియోస్ చూసి నేను పెద్ద మేధావి, నేను చెప్పి అందరూ ఫాలో అవుతున్నారని నేను అనుకోనండి. నాకు తెలిసినవి చెప్తున్నా, చాలామంది సేవ్ చేస్తారనమాట. కొన్ని పద్ధతులు తెలియవు, అవి కనుక మనం అందించామనుకోని దాన్ని పట్టుకొని వాళ్ళు ఫాలో అవుతారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇలా వేసుకుంటూ పోండి. ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ దాంట్లో వేయండి, ప్రతిరోజు వేసేది వేసుకుంటూ పోండి. ఎక్కువ ఉన్నప్పుడు పెద్ద నెంబర్స్ని కొట్టేయండి. ఇలానే నేను చేశానండి. నాకు ఒకళ్ళు చెప్పారు, వాళ్ళు ఫాలో అవుతుంటే చూసి నేను స్టార్ట్ చేసి అది మీకు షేర్ చేస్తున్నాను. సరేనండి, నాకంతగా నాకు తెలియదు ఇది, నేను ఒకళ్ళని చూసి ఇక్కడ ఒకళ్ళు చేస్తుంటే చూసి దాన్ని మీకు షేర్ చేస్తాను. ఓకేనా? ఇలా చెయ్యండి. 10 గ్రామ్స్ మీ చేతిలో ఉంటుంది 1 ఇయర్ అయిపోయేటప్పుడు.
మళ్ళీ స్టార్ట్ చేయండి. ఒకసారి ఫస్ట్ టైమే మీకు కష్టంగా ఉంటుంది, ఎలా చేయాలి ఏంటి అనేది కొంత కన్ఫ్యూషన్గా ఉంటుంది. పోగా పోగా ఇప్పుడు అలవాటు అయిపోయింది. 1 ఇయర్ ఎలా సేవ్ చేయాలి, నెక్స్ట్ ఇయర్ మీరే చక్కగా చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎంత అమౌంట్ వేయాలి, ఎందులో మనం మిగుల్చుకోవాలి అని తెలుస్తుంది. ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ 10 గ్రామ్ ఉంది మన చేతిలో. ఆహా, ఇన్ని రోజులు మనం వేస్ట్ చేసామే, ఎలా అయినా ఇంకా దాచిపెట్టి ఒక హారం, కొంత గోల్డ్ ఒక 60 గ్రామ్స్ 65 గ్రామ్స్ చేస్తే వడ్డానం చేయించుకోవచ్చు. ఇలా మనం ఆశపడిన నగల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చక్కగా పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి ఇందులో కమిట్ అయిపోయారు కదా, వేరే వేస్ట్ ఖర్చులకు అస్సలు వెళ్ళరు. సరేనండి, ఇలా చేసినట్లయితే మీ చేతిలో 10 గ్రామ్స్ ఉంటుంది 1 ఇయర్ తిరిగేలోపు. అది మీ పిల్లలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. న్యూలీ మ్యారీడ్ అయిన వాళ్ళు అనుకోండి మీరు చేసుకోవచ్చు. లేకపోతే చిన్న ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళ ఫ్యూచర్కి సేవ్ అయ్యిద్ది. సరేనా? 10 గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్గా కొనుక్కోవచ్చు. లేదంటే గోల్డ్ కాయిన్స్ అంటే కొంచెం అమౌంట్ పడుతుంది. బిస్కెట్లు కట్ చేయించి తెచ్చుకున్నారనుకోండి మీకు ఎక్స్ట్రా అమౌంట్ పడదు. సరేనా? ఇలా చేసుకొని ఇంకొక 1 ఇయర్ మనీ సేవ్ చేసుకున్నారనుకోండి, మేకింగ్ ఛార్జెస్ అవి ఇవి ఏముండవు, దానికి కట్టుకోవచ్చు. ఇలా మనం ఆలోచించి జాగ్రత్తగా చేస్తే ఎన్నో దారులు ఉన్నాయండి గోల్డ్ సేవ్ చేయడానికి. పోగ పోగ గోల్డ్ రేట్లు పెరుగుతాయి అంటున్నారు. అందుకని ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి చక్కగా మనీ సేవ్ చేసుకొని ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళు 1 ఇయర్ తిరిగేటప్పటికి 10 గ్రామ్స్ గోల్డ్ సేవ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. తప్పకుండా ఫాలో చేయండి. కష్టం ఉన్నా కూడా మనకి అలవాటు అయ్యేగానే ఆ కష్టం అనేది తెలియదు అనమాట. తర్వాత మనంతట మనమే చేస్తాం. ఇదేనండి ఈరోజు వీడియో. తప్పకుండా అయితే అందరూ చెయ్యండి. కింద కమెంట్స్లో పెట్టండి ఎవరెవరు చేస్తారు ఏంటని. సరేనా? ఇంకా మంచి మంచి యూస్ఫుల్ అయిన ఐడియాస్ చాలా ఉన్నాయండి. రెడీ చేసుకొని పెట్టుకుంటాను అనమాట 1 వీక్ కావాల్సిన వీడియోస్. అలా ఆలోచించి కొంచెం బుర్రకి ఎక్కువ వర్క్ ఉంటుందండి, ఆలోచించాలి కదా, ఏది పడితే అది పెట్టకూడదు కదా, అందరికి యూస్ఫుల్గా ఉండాలి. అందుకని చూడండి, ఇంకొక ముఖ్యమైన విషయం షేర్ చేయాలనుకున్నాను, ఈ వీడియోలో కుదరదు, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియో చూడండి. సరేనా? నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే వ్యూస్ కొంచెం ఇంక్రీజ్ చేయండి. సెకండ్ ఛానల్లో మంచి వీడియోస్ వస్తాయి, లేడీస్కి యూస్ఫుల్ అయింది చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.